చాలా కాలం కింద చెప్పాను. నాకు భాస్కర్ డాసన్ గారు చెప్పారు ఈ మాట. పరదేశం నుంచి వింటున్నాడు ఆయన ఈ ప్రసంగం. మా అమ్మ కూడా వింటుంది. బ్రదర్, స్టోన్ క్రషర్స్ ఉన్నాయి కదా, స్టోన్ క్రషర్స్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బహునాణ్యమైన పవర్ఫుల్ స్టోన్ క్రషర్స్ తయారు చేసే కంపెనీ ఒకటి ఉంది. ఆ కంపెనీ పేరు క్యాటర్ పిల్లర్, అంటే గొంగళి పురుగు. ఆ స్టోన్ క్రషర్ మీద రాసి ఉంటుంది లేబుల్ క్యాటర్ పిల్లర్. దాని పేరేంటిది? గొంగళి పురుగు. ఎంత మెత్తగా ఉంటుందండి, గట్టిగా పట్టుకుంటే చచ్చిపోద్ది అది. పట్టుకుని ఒత్తేస్తే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. దాని పేరు గొంగళి పురుగు అని. అది చేసే పని కొండరాళ్లను పిండి పిండి చేస్తుంది. Caterpillar stone crusher. యాకోబు ఒక గొంగళి పురుగులాగా, పురుగు వంటి యాకోబు, నిన్ను నేను కొండలను పిండి కొట్టేవానిగా చేస్తానన్నాడు. నీకోసం నేను కొండలను పిండి చేస్తానని దేవుడు చెప్పలేదు. నువ్వు ప్రార్థన చేసి తిని పండుకోరా, నీ కొండల సంగతి నేను చూస్తానని దేవుడు అనలేదు. నిన్ను నురిపిడి మ్రానుగా చేసే పని నాది, కొండలను పిండి కొట్టే పని నీది. అలాంటి నురిపిడి మ్రానుల యొక్క సమూహమే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. ఓఫిర్ మినిస్ట్రీస్ అంటే అది.